Hi friends, welcome back to my channel Greeshma Vlogs. ఈ వీడియో ఏంటంటే బిజినెస్ కోసం బాదం మిల్క్ రెసిపీ ఎలా చేయాలో నేను డీటెయిల్గా చెప్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా డీటెయిల్గా ఫుల్గా చూడండి. ఫస్ట్ అయితే నేను నాకు ఎంత ఖర్చు అయింది, నాకు ఎన్ని బాటిల్స్ అయ్యాయి అండ్ ఎంత ప్రాఫిట్ వచ్చిందో మీకు చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాదం మిల్క్ పౌడర్ అండి, నేను బయట హండ్రెడ్ రూపీస్కి కొన్నాను ప్యాకెట్. సో అందులో నేను సగం వాడాను ఈ రెసిపీకి, సో ఫిఫ్టీ రూపీస్. సెకండ్ వచ్చేసి బాదం నట్స్ అండి, అవి నేను బయట టూ ట్వంటీకి కొన్నాను. సో నేను ఫిఫ్టీ రూపీస్ అయితే యాడ్ చేశాను, సో ఫిఫ్టీ. నెక్స్ట్ బాటిల్స్ నాకు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడ్డాయి. ఎందుకంటే మాకు మనకి ప్యాక్ వచ్చేసి త్రీ సిక్స్టీ రూపీస్ అండ్ అందులో వన్ ట్వంటీ బాటిల్స్ ఉంటాయి. సో నేను కౌంట్ చేసుకొని వన్ ట్వంటీ ఫైవ్కి అయితే వేసాను. అండ్ మిల్క్ కూడా నేను మొత్తం ఎయిట్ ప్యాకెట్స్ టూ ట్వంటీ ఎయిట్కి అయితే కొన్నాను. మీకు క్వాంటిటీ ఎక్కువ కావాలంటే మిల్క్లో కొంచెం వెన్న శాతం ఎక్కువ ఉంటుంది కదా, అంటే ఫుల్ క్రీమ్ మిల్క్, అది యూజ్ చేయండి, ఎక్కువ బాటిల్స్ అవుతాయి. అలాగే షుగర్ వచ్చేసి నేను సిక్స్టీ రూపీస్ది యూజ్ చేశాను. సో ఇది టోటల్ వచ్చేసి ఫైవ్ వన్ త్రీ, అంటే ఫైవ్ హండ్రెడ్ థర్టీన్ రూపీస్ నాకైతే ఖర్చు అయింది ఈ ఫిఫ్టీ త్రీ బాటిల్స్కి. సో నాకైతే ఒక ఫిఫ్టీ త్రీ బాటిల్స్ అయితే వచ్చాయి నేను ఈ తీసుకున్న మెజర్మెంట్స్తో. So fifty three bottles into fifteen rupees, అంటే నేను ఫిఫ్టీన్ రూపీస్కి ఇస్తున్నా బయట ఏ షాప్స్కైనా. సో వేసుకుంటే సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్. So ఈ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లోంచి మన ఖర్చు ఫైవ్ వన్ త్రీ తీసేస్తే టూ ఎయిటీ టూ రూపీస్. So నాకు ఈ ఫిఫ్టీ త్రీ బాటిల్స్ మీద వచ్చింది టూ ఎయిటీ దగ్గర త్రీ హండ్రెడ్ రూపీస్. అందరికీ ఇంతే వస్తుందా అంటే కాదు, మీరు యూస్ చేసే మిల్క్ బట్టి అండ్ మీరు యూస్ చేసే క్వాంటిటీ ఆఫ్ వాటర్ బట్టి మీ ప్రాఫిట్ అయితే పెరగచ్చు. సో నేను చెప్పినన్ని వాటర్ వేయాలని రూల్ లేదు, మీకు నచ్చి నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. సో ఎక్కువ వేసుకుంటే మాత్రం కొంచెం ఎక్కువ quantity of custard powder mix చేయాలి, అప్పుడు థిక్నెస్ ఉంటుంది. సో ముందుగా అయితే రెసిపీ స్టార్ట్ చేద్దాం. సో నేను ఒకటిన్నర కేజీ ఆఫ్ షుగర్ తీసుకున్నాను. అందులో సగం ప్యాకెట్ నుంచి సగం పౌడర్ని అయితే నేను షుగర్లో మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను ఈ ఫిఫ్టీ త్రీ బాటిల్స్ కోసం. ముందుగా చెప్పినట్టే పౌడర్ని ఆల్రెడీ షుగర్లో మిక్స్ చేసి పెట్టుకోవాలి, లేకుంటే ఉండలు కట్టే ఛాన్స్ ఉంటుంది. ఆల్రెడీ నేను పోస్ట్ చేసిన వీడియోలో చాలామంది చాలా డౌట్స్ అయితే అడిగారు, అవి కూడా నేను కొన్ని క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ లీటర్కి ఎన్ని బాటిల్స్ అయితే అవుతాయి, మీరు వేసుకున్న వాటర్ బట్టి సిక్స్ టు సెవెన్ బాటిల్స్ అయితే అవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, వాటర్ ఎక్కువ కలపాలి అనుకుంటే కస్టర్డ్ పౌడర్ కొంచెం ఎక్కువ కలిపితే థిక్నెస్ ఉంటుంది, లేకుంటే వాటర్ వాటర్గా ఉంటుంది బాదం మిల్క్, అది గుర్తుపెట్టుకోండి. సో నేను వేసిన వాటర్ క్వాంటిటీకి నేను ఇక్కడ two tablespoons of custard powder use చేస్తున్నా. నేను ఎన్ని వాటర్ వేసానో కూడా మీకు చెప్తాను వీడియోలో. సో ఈ కస్టర్డ్ పౌడర్ని కూడా మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. అలాగే సెకండ్ డౌట్ వచ్చేసి ఈ బాటిల్స్ ఎన్ని రోజులు స్టోర్ అవుతాయి.
సింపుల్గా అయితే సిక్స్ టు సెవెన్ డేస్ మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సిక్స్ టు సెవెన్ డేస్ ఖచ్చితంగా స్టోర్ ఉంటాయి. కొంతమందికి లాస్ వచ్చింది అంటున్నారు. లాస్ వచ్చిందంటే మీరు వాటర్ తక్కువ కలిపినా లేకుంటే మీరు పెట్టిన ఖర్చు కంటే మీ బాటిల్స్ తక్కువ వస్తే లాస్ వస్తుంది. సో కొంచెం వాటర్ ఎక్కువ కలిపి థిక్నెస్ని అడ్జస్ట్ చేసుకోండి. మరీ టేస్ట్ లేకుండా చేసినా కూడా ఎవరు తీసుకోరు. సో టేస్ట్ని కూడా మైండ్లో పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఇలా చేసిన తర్వాత నెక్స్ట్ ఏంటంటే పెద్ద డబరా లాంటిది పెట్టుకొని ఫస్ట్ వా ఫస్ట్ మిల్క్ అయితే యాడ్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని మిల్క్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఫోర్ లీటర్స్ ఆఫ్ మిల్క్తో చేస్తున్నా. సో నాలుగు లీటర్ల పాలకి నేను ఇక్కడ ఆరు లీటర్ల వాటర్ వేసాను. సో ఈ వాటర్ వేసి మంచిగా కలిపి మరగపెట్టుకోవాలి. తక్కువలో ట్వంటీ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లో మరిగించాలి. అలాగే మరిగిస్తున్నప్పుడు ఖచ్చితంగా కలుపుకుంటూ ఉండాలి. అండ్ థర్డ్ డౌట్ వచ్చి బాదం మిల్క్ పౌడర్ కంపెనీ నేమ్ చెప్పండి అంటున్నారు. బాషా బాదం మిల్క్ అండి. అండ్ దాని కాస్ట్ వచ్చి హండ్రెడ్ రూపీస్. ఇప్పుడు నాకు హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు. లాస్ట్ టైం అయితే నేను ఫిఫ్టీ రూపీస్కి కొన్నాను. అండ్ మీరు వాడుతున్న మిల్క్ కౌదా బఫెలోదా అంటున్నారు. సో ఏదైనా పర్వాలేదు, కొంచెం థిక్గా ఉండే మిల్క్ని యూస్ చేసుకోండి. మిల్క్ ఇప్పుడు బాగా మరిగిన తర్వాత మనం ఆల్రెడీ మిక్స్ చేసుకున్న షుగర్ని పౌడర్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మనం ఈ షుగర్ పౌడర్ వేసిన తర్వాత తక్కువలో ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్లోనే మరిగించి దింపేయచ్చు. అండ్ మీకు బాదం మిల్క్లో నలకలు నలకలుగా కనిపిస్తున్నాయి అని అనుకుంటారేమో, అవి నలకలు కాదండి. ఆ పౌడర్ బాషా బాదం మిల్క్ పౌడర్లో వాళ్ళు మనకి కొంచెం బాదం నట్స్ ఇస్తారు, అది అది అలాగే వాళ్ళు ఇచ్చారని చెప్పి మనం వేయడం మానేయకూడదు. మనం కూడా కొన్ని నట్స్ యాడ్ చేయాలి ప్యాక్ చేసినప్పుడు. అలాగే ఇంకో డౌట్ వచ్చి ఎంత కాస్ట్కి అమ్మాలి అంటున్నారు. అది మీరు మీ షాప్ వాళ్ళతో మాట్లాడుకున్న దాన్ని బట్టి అండి. నేనైతే అమ్ముతుంది ఫిఫ్టీన్ రూపీస్కి అండ్ వాళ్ళ షాప్ వాళ్ళు ట్వంటీ రూపీస్కి అమ్ముకుంటున్నారు. అండ్ కొంతమంది అయితే ఒక నెలకి లేకుంటే ఆరు నెలలకి నిలవ ఉండేలాగా బాదం మిల్క్ చెప్పండి అంటున్నారు. అలా ఉండదండి. నార్మల్గా మిల్క్ ఎక్స్పైరీ డేటే ఒక six to seven days. So మనం దీన్ని బాగా మరిగిస్తున్నాం కాబట్టి ఇంకా అయితే సిక్స్ టు సెవెన్ డేస్ తప్ప ఎక్కువ రోజులు అయితే నిలవ ఉండవు. సో మంచిగా మరిగించాక టెన్ మినిట్స్ అయ్యాక దింపేయాలి. దింపేసి చల్లగా అయ్యేంత వరకు మనం ఫ్యాన్ కింద కానీ లేకుంటే కలుపుతూ ఉండడం కానీ చేయాలి. చల్లగా అయిన తర్వాత మాత్రమే ప్యాక్ చేయాలి. అది చల్లగా అయ్యేలోపు మనం ఈ పని చేసుకోవచ్చు. ఈ బాదం నట్స్ని అయితే చిన్న చిన్నగా చాప్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి, అంటే వేపుకోవాలి వితౌట్ ఆయిల్ అండి. ఆయిల్ గీ లేకుండా నార్మల్గా ఫ్రై చేసి వే వేపుకోవాలి. డ్రై రోస్ట్ అంటారు కదా, అలాగా. ఇది ఫ్రై అయ్యి పక్కన పెట్టుకున్నాక ఇవి కూడా చల్లగా అయిన తర్వాతే బాదం మిల్క్ బాటిల్స్లో వేసుకొని ప్యాక్ చేయాలి. అండ్ ఇప్పుడైతే రెడీగా మన బాటిల్స్ని అయితే పక్కన పెట్టుకొని ప్యాకింగ్కి రెడీ చేసుకోవాలి. అలాగే కొంతమంది ప్యాక్ చేసినప్పుడు పొంగు వస్తుంది, నురగలాగా వస్తుంది అంటే మీరు బాదం మిల్క్ తయారీ అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం ఫిల్టర్ చేసుకోండి. అప్పుడు ఆ ఇబ్బంది ఉండదు. అలాగే ఇంకో టిప్ ఏంటంటే కస్టర్డ్ పౌడర్‌ని ఎక్కువ యాడ్ చేస్తే మీకు ముద్దలాగా అయిపోతుంది. సో చూసుకొని జాగ్రత్తగా యాడ్ చేసుకోండి. ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే సిక్స్ టు సెవెన్ డేస్ ఖచ్చితంగా ఉంటుంది. బయట పెడితే వన్ డేలో పోతుంది. So six to seven days దీని ఎక్స్పైరీ డేట్. అలాగే బాటిల్స్ ఎలా సేల్ అవుతున్నాయి అని అడుగుతున్నారు. సేల్ అవ్వడం అంటే మనం బయట కిరాణా షాప్స్‌లో మాట్లాడుకోవాలండి, ఇంత ఇన్ని డబ్బులు అని ఒక బాటిల్‌కి. సో నేను అలా ఒక టూ షాప్స్ మాట్లాడుకుని నేను వాళ్ళు అడిగినప్పుడు మాత్రమే చేస్తాను. ఇంట్లో అయితే స్టోర్ చేసుకోను. పాడైపోతే మనమే తాగాలి, లేకుంటే పాడేయాలి తప్ప అది ఎవరు తీసుకోరు. సో మనకి ఆర్డర్ వచ్చినప్పుడు మాత్రమే చేయాలి బాటిల్స్. దీన్ని మీరు ఇంటి వరకు చేసుకుంటే ఎలా చేసుకున్నా పర్వాలేదు, కానీ బిజినెస్ వరకు తీసుకెళ్ళాలనుకుంటే చాలా టిప్స్ అయితే పాటించాలి. థిక్నెస్ ఉండాలి, అండ్ వాటర్ ఎక్కువ వేసినా సరే థిక్నెస్ ఉండాలి, అండ్ టేస్ట్ బాగుండాలి. అప్పుడే మీ దగ్గర ఇంకా ఇంకా కొంటూ ఉంటారు. సో ఇవైతే మైండ్లో పెట్టుకొని చేసుకోండి. అండ్ మనం నట్స్ యాడ్ చేసినప్పుడు కూడా కొంచెం ఎక్కువ యాడ్ చేస్తే వాళ్ళు తాగేటప్పుడు దాన్ని ఫీల్ అవుతారు. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎవరు బిజినెస్ పెట్టినా ఒక స్టార్టింగ్లో వన్ మంత్ వరకు మీకు లాభం అయితే కనిపించదు. సో దాన్ని ఇబ్బంది పడుతూ నాకు లాభం రాలేదు లాభం రాలేదు అనుకుంటూ ఉండకండి. చేస్తూ ఉంటే మీకే తెలుస్తుంది ఎలా చేయాలి ఎలా చేయాలి అని చెప్పి. సో మధ్యలో ఆపకండి. మీ డౌట్స్ అన్నీ నేను క్లియర్ చేశానని అనుకుంటున్నా. మీకు ఇంకే డౌట్ ఉన్నా నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతున్నా. బాదం మిల్క్ అంతా చల్లగయ్యాక ఈ విధంగా అయితే ప్యాక్ చేసుకోవాలండి. ఫస్ట్ బాదం మిల్క్ బాటిల్లో వేసి కొంచెం తగ్గించి వేసి తర్వాత నట్స్ యాడ్ చేసి క్యాప్ అయితే వేసేయాలి. నాకైతే ఫిఫ్టీ త్రీ బాటిల్స్ వచ్చాయి. ఇగోండి, నాకు వచ్చిన ఆర్డర్ ఫిఫ్టీ బాటిల్స్. సో నేను దాని వరకు చేశాను. వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. A doubt ఉన్నా కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్.